కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు శ్రీకాళహస్తిలో ఉన్నామండి. ఇప్పుడే నాకు దర్శనం అయింది. నేను మీకు శిఖర దర్శనం చేస్తామని చెప్పి వీడియో చేస్తున్నాను. మీరందరూ కూడా చూడండి. ఎందుకంటే ఇంకొక పది రోజుల్లో శివరాత్రి కదండి. అందుకని చెప్పి నేను ఈరోజు కాళహస్తికి వచ్చినాను. కనబడుతుంది కదండి గోపురాలన్నీ కూడా. మళ్ళీ ఇక్కడ మనము భక్త కన్నప్ప కొండకు ఎక్కుతున్నామండి. నేను మె మెట్లెక్కుతూ నేను వీడియో చేస్తాను, మీరు చూస్తుండండి. ఇది చిన్న గుట్టనే, పెద్ద ఎక్కువ హైట్ ఉండదు. మెట్లు కూడా నీట్గా చేస్తున్నారు టెంపుల్ వాళ్ళు. కొద్దిగా ఎండ ఉంది అంతే, ఇంకేం లేదు. అందరు కూడా అట్లా నిదానంగా ఎక్కి దిగుతున్నారు. చాలా రష్ ఉంది ఈరోజు, అంటే ఆదివారం కదా. పైగా ఇంకొక పది రోజుల్లో శివరాత్రి కాబట్టి అప్పుడు ఎక్కువ రష్ ఉంటుందని కూడా వచ్చి ఉండొచ్చు జనాలు, చెప్పలేము. ఇక్కడ నుంచి చూస్తే శ్రీకృష్ణ దేవరాయల వారు కట్టించిన ఆ గోపురం కనబడుతుంది కదండి మనకు. చూసారండి, ఇది అన్నమాట గుట్ట. ఆ గుట్ట పైన కన్నప్ప గుడి అన్నమాట. మన కన్నప్ప కథ తెలుసు కదా, భక్త కన్నప్ప ఎంతో భక్తుడు కాబట్టి ఈశ్వరుడికి ఈశ్వరుడు కింద ఉండి భక్తుడిని పైన పెట్టినారంట. మామూలుగా చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తుంటారు, శివపురాణంలో చెప్తారు. మనం పైకి ఎక్కుతూ మాట్లాడుకుందామండి. శివ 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 అనరాగా శివనామము చేదా శివ పాదము మీద నీ శిరసు నుంచ రాధా భవసాగర మీద దుర్భర వేదన లేదా శివ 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 అనరాగా శివనామము చేదా.
కరుణాళుడు కాదా ప్రభు చరణధూళి పడరాదా. కరుణాళుడు కాదా ప్రభు చరణధూళి పడరాదా. హర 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 అంటే మన కరువు తీరిపోదా. హర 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 అంటే మన కరువు తీరిపోదా. శివ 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 అనరాదా శివనామము చేదా. కరి పురుగు పాము బోయ మొరలిడగా వినలేదా. కైలాసము దిగి వచ్చి కైవల్యం వినలేదా.
వస్తా నాకు డౌన్లోడ్ అవుతా. బ్యానర్ బ్యానర్ వేసి వచ్చా. బ్యానర్ బ్యానర్ పోయి తెల్లగా పోతా.
అది మ్యాటర్ నాకు ఫోన్ చేయి. బయలుదేరండి గబాన్ తిండి.
మిత్రులారా, ఇక్కడ నుంచి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. అన్ని గోపురాలు, స్వామివారి నాలుగు పక్కల గోపురాలు, గర్భగుడి గోపురం, తర్వాత స్వర్ణముఖి నది, మళ్ళీ కాళహస్తి పట్టణం, తర్వాత ఇటువైపు బ్రిడ్జ్ ఉంది కదా, నది పైన బ్రిడ్జ్, దాని మీద వెహికల్స్ కదండి. ఆహా, ఎంత సుందరంగా ఉందండి ఇక్కడ. ఇక్కడంతా ఈ కొండపైన ఒక ప్లాట్ఫామ్ లాగా చేస్తున్నారండి గుడి వాళ్ళు. సో ఈ ప్లాట్ఫామ్ పైన నిలుచుకున్నాను అనమాట. కొంచెం ముందుకు పోదామండి. శ్రీకాళహస్తీశ్వరాయ నమః. మీకు చాంటింగ్ వినబడుతుంది కదా, ఇక్కడ కూడా వినిపిస్తుందండి. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
యూట్యూబ్ రా.
సరే అండి, ఇంకొంచెం పైకి పోయిన తర్వాత మళ్ళీ నేను కెమెరా ఆన్ చేస్తాను. ఓం నమః శివాయ.
ఇంకెంతసేపు అమ్మా పైకి?